హాయ్ గుర్రోళ్ళు, మేము మీ ఇల్లమ్మ జంబు. మేమైతే లేటెస్ట్గా కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్కి అయితే వెళ్ళామండి. వీళ్ళైతే ఆర్యవైశ్య స్టైల్లో అరిటాకులో భోజనం పెట్టారండి. అది కూడా 100% వెజ్తో పెడతారు. ఇంకా వీళ్ళ దగ్గర ఐటమ్స్ అయితే మాత్రం అబ్బా చెప్పలేమండి, చాలా అంటే చాలా రకాలు ఉంటాయి. ఇంకా వీళ్ళ స్టైల్ ఆఫ్ కర్రీస్ కూడా ఉంటాయండి కొన్ని. అంటే స్వీట్స్ వచ్చేసరికి ఏమో పూర్ణంలో నెయ్యి, ఇంకా పెసర పునుగులు కూర, అలాంటిది చాలా రకాలు ఉన్నాయండి. షార్ట్లో చెప్పడానికి సరిపోదు మనకి. అందుకే మేమైతే ఒక వీడియో చేశాము కాకినాడ వారి సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పేసి. అందులో అయితే నీట్గా ఒక అరిటాకు వేసుకొని అన్ని రకాలు పెట్టుకుని దాంట్లో ఒక్కొక్క ఐటమ్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాను మీకు. ఆ వీడియో చాలా అంటే చాలా బాగుంటుందండి, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాము. మా కోసం అయితే ఒక్కసారి ఆ వీడియో అయితే చూసేయండి. ఆ వీడియో వచ్చేసరికి కింద మన ఈ షార్ట్ కింద రిలేటెడ్ వీడియో లింక్లో ఉంది, లేదంటే మన డిస్క్రిప్షన్లో ఉంది, లేదంటే మన ఛానల్ లేటెస్ట్ వీడియోలో ఉంటుందండి కాకినాడ సుబ్బయ్య గారి హోటల్ అని చెప్పేసి. మా కోసం అయితే ఒక్కసారి చూసేయండి. ఇట్లు మీ ఇల్లంబు జంబు.
కందిపొడి, చాలు చాలు చాలు.
నెయ్యి,
కందిపొడి నెయ్యి వేసారు.
పప్పు కలుపుకోండి సార్, కొంచెం ఆవకాయ.
ఓకే అంట. ఓకే, ఆంధ్రాలో ఆవకాయ లేవు కదా, అదిరిపోద్దా? అదే కలప రెడీ అవుతున్నాను నేను కూడా. చూడండి, ఆవకాయ పప్పు. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా కాంబినేషన్ మాత్రం. మన సుబ్బయ్య గారి హోటల్లో వచ్చిన వాళ్ళందరికీ ఇది స్పెషల్ అంట. వద్దు చాలండి. అబ్బబ్బబ్బా, ఏముందండి, అంత బాగుందండి.
దాంట్లో అప్పుడు కూడా నలుచుకోండి సార్.
అప్పుడు మంచుకోవాలంట అసలు బలివుడండి. అప్పుడు పప్పు చాలు మంచుకోవాలి కానీ ఉంచానండి దాన్ని.
లేదండి.
స్వర్గమే. నేను ఏం చెప్పాలంటే పప్పు మన కందిపొడి నెయ్యి వేసుకుంటే మాత్రం స్వర్గమే.